హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బీరకాయ ఎగ్ కర్రీ చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: బీరకాయ, ఎగ్స్, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, చిల్లీస్, ఆనియన్, కొత్తిమీర. ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసామండి. ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర వేసేసుకున్నాము. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసేసుకుంటున్నాను. అవి బాగా మగ్గనిద్దామండి. ఆనియన్స్ మగ్గాయి కదండి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. కలిపేద్దాము. అయిపోయినాక ఉప్పు, పసుపు యాడ్ చేసేస్తున్నాను. ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి కూడా. పిల్లలకు కాబట్టి కారం కొంచెం వేస్తున్నానండి, లైక్ హాఫ్ టేబుల్ స్పూన్. మీ పిల్లలు మీరు కారం ఎక్కువ తినాలి అనుకుంటే పచ్చిమిర్చి కూడా కొంచెం పెంచుకోవచ్చు, కారం కూడా కొంచెం పెంచుకోవచ్చు. ఇవి బాగా కలిసాక మనము బీరకాయలు యాడ్ చేసేద్దామండి. బీరకాయలు కూడా ఎక్కువ పీల్ చేసుకోవద్దండి, లైట్గా పీల్ చేసేసుకోండి. ఎక్కువగా పీల్ చేసుకుంటే దాంట్లో వచ్చే మనకి ఇది actually high fibre and protein rich food కాబట్టి ఎక్కువ పీల్ చేసేసుకుంటే మనకి ఏమైపోతుందంటే దాంట్లో వచ్చేవన్నీ మనకి పోతాయి. So don't peel more. మన concept eat healthy stay healthy కాబట్టి ఇవి బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని మనకి బీరకాయ అనేది కంప్లీట్గా మగ్గిపోవాలి. మగ్గిపోయాక నెక్స్ట్ ఎగ్స్ వేసేద్దాము. సో ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసేసి మగ్గనిద్దాము. బీరకాయ ఇలా కొంచెం పొడి పొడిగా అయ్యాక ఇప్పుడు ఎగ్ యాడ్ చేసుకున్నాము. మనం ఎగ్ ఏమి కలపమండి, ఒక 2 మినిట్స్ ఇలా వదిలేద్దాము. జస్ట్ ఇలా పైన స్ప్రెడ్ చేసేసుకున్నాము. కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నాను.
మినిట్స్ చూసారు కదండి, హాఫ్ బాయిల్ లాగా అయిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ పెంచేసుకొని now we can mix. ఇంకొక 2 ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నేను మా పిల్లలు బీరకాయ తింటారు కాబట్టి 2 ఎగ్స్ వేసాను. మీకు కంప్లీట్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎగ్ ఉండాలి అంటే ఇంకొక 2 ఎగ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Curry is ready to serve. All the best. Stay healthy, eat healthy.